సురేఖ ఫిలిమ్స్ డిస్ట్రిబ్యూటర్ని, నైజాం ఏరియా 10th release చేస్తున్నాను. Happy birthday. ఈ సినిమా ఇప్పుడే ప్రీవ్యూ చూశాను, చాలా బాగుంది. మంచి థ్రిల్లర్ హర్రర్ మూవీ కూడా. మల్టీప్లెక్స్ బాగా ఇదవుతుందని అనుకుంటున్నాను. మహేష్ గారు ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ ఈరారెడ్డి గారు, యాక్టర్ శ్రీధర్ గారు, సంజన గారు, వీళ్ళు చాలా బాగా చేశారు. ఇది మంచిగా ఆడాలని నేను అనుకుంటున్నాను. సురేఖ ఫిలిమ్స్ బ్యాన్ డిస్ట్రిబ్యూషన్ మీద నైజాం ఏరియా మొత్తం రిలీజ్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. Happy Birthday Movie March 10th release అవబోతున్నది. And thank you so much అండి సురేఖ డిస్ట్రిబ్యూటర్స్ గారికి. తను మా ముందుకు వచ్చారు అండ్ ఈ మూవీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు తను. అండ్ చిన్న సినిమా అయినప్పటికీ కూడా ఏమాత్రం క్వాలిటీ పరంగా కానీ, డైరెక్షన్ పరంగా కానీ, కెమెరా పరంగా కానీ ఎక్కడ తగ్గలేదండి. అండ్ మీరు మూవీ చూసినట్టయితే ప్రొడక్షన్ వాల్యూస్ that is ప్రతి చోట కూడా రిచ్ ఫ్రేమ్గా ఏదైతే తనకు సీన్కి కావాల్సిన అన్నీ కూడా మాకు అందుబాటు చేశారు. Thank you so much producer గారు. ఫస్ట్ టైం ప్రొడ్యూసర్ అండి. అండ్ ఇతను ఈ సినిమా ద్వారా పరిచయం అవుతున్నాడు. అండ్ ఈ సినిమా ద్వారా మా ఇండస్ట్రీకి పర్మనెంట్ కావాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే it's a young team అండి. డైరెక్టర్ గారు కూడా కొత్త డైరెక్టర్ గారు. అండ్ ఇదివరకు ఎవరి దగ్గర కూడా అసిస్టెంట్గా చేయలేరు. చేయలేనప్పటికీ కూడా ఏదైతే డైరెక్షన్ వాల్యూస్ ఈ మూవీకి కావాలో, ఈ స్క్రిప్ట్కి ఏవైతే అవసరం ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి చోట కూడా మీకు కనబడుతున్నాయి. ఓ మెచ్యూర్ డైరెక్షన్ కనబడుతున్నది. And thank you so much Veera గారు. అలాగే మా కెమెరామెన్ గారు, special thanks to him because అన్ని మూవీలో గ్లామర్ చూపించారు, కానీ ఈ మూవీలో ఇంకొంచెం గ్లామర్ చూపించారు. Thank you so much అండి. ఇక్కడ మా కెమెరా గారు ఇక్కడ ఎప్పుడు రారండి, స్టేజ్ మీదకి పిలిచినా రారు. Thank you so much అండి. అలాగే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారికి, మా కోటి గారికి, ప్రతి ఒక్కరికి కూడా it's a team work అండి ఖచ్చితంగా. Because చిన్న సినిమా ఎప్పుడు కూడా కోఆర్డినేషన్ ఎన్నో ఉంటాయండి. లైక్ కోఆర్డినేషన్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటే అంత త్వరగా వస్తుంది మూవీ. అండ్ ఫస్ట్ కాపీ అంత త్వరగా వస్తుంది. అండ్ ఫస్ట్ కాపీ మాకు ఆల్మోస్ట్ రెడీ అయింది, సెన్సార్ పంపించాము. So we just waiting for the censor approval అండి. ఒకసారి సెన్సార్ అప్రూవల్ అయిన తర్వాత త్వరలో ట్రైలర్స్ కూడా రిలీజ్ చేయబోతున్నాము. And special thanks to Sanjana, Jyothi Shetty and Shravan. అందరూ కూడా టీం వర్క్ చేశారు. అండ్ అందరూ కూడా ఎన్ని డేట్స్ అన్ని డేట్స్ అని కాకుండా ఎప్పుడైతే మన డైరెక్టర్ గారు వెళ్ళి వాళ్ళని అప్రోచ్ అయ్యారో అప్పటి నుండి కూడా కాల్ చేసి అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. And thank you so much to everybody. And audio release కూడా మాది చాలా ఘన విజయం చేశారండి. ప్రెస్ వాళ్ళందరికీ, మీడియా వాళ్ళకి మరియు ఛానల్ వాళ్ళందరికీ స్పెషల్ thanks. And మూవీని ఆదరించండి. అండ్ ఇట్లాంటి చిన్న సినిమాలు ఇంకింకా రావాలి, దానికి ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉండాలి. ఖచ్చితంగా థియేటర్ వెళ్ళి చూడండి అండ్ మాకు సపోర్ట్ చేయండి. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కోటేశ్వరు. శ్రీనందన్ మూవీస్ బ్యానర్ పైన నిర్మించినటువంటి Happy Birthday Movie ఈరోజు ప్రివ్యూ షో వేయడం జరిగింది. దానికి ముందుకు వచ్చినటువంటి డిస్ట్రిబ్యూటర్ సురేఖ ఫిలిమ్స్ వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అండ్ ఈరోజు ఈ నాకు అవకాశం ఇచ్చినందుకు ముందుగా ప్రొడ్యూసర్ గారికి, మహేష్ కళ్యాణ్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే తారాగణం విషయానికి వస్తే మాత్రం మన శ్రీధర్ అన్న, జ్యోతి సేతి అండ్ సంజన, శ్రవణ్ అన్న చాలా బాగా యాక్ట్ చేశారు మూవీలో. టెక్నికల్ వాల్యూస్ చాలా బాగా వచ్చాయండి దీంట్లో. అండ్ డైరెక్టర్ వీరా గారి గురించి చెప్పాలంటే చాలా హార్డ్ వర్క్ చేశారు ఈ మూవీకి. అండ్ ఈ మూవీ చాలా బ్యూటిఫుల్గా వచ్చింది.
అందరికి నమస్కారం అండి. శ్రీనంద మూవీస్ నుంచి బ్యానర్ పైన హ్యాపీ బర్త్డే మూవీ వస్తుంది. నైజాంకి డిస్ట్రిబ్యూషన్గా మన సురేఖ ఫిలిమ్స్ వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు జస్ట్ నా ఇప్పుడే ప్రివ్యూ షో అయిపోయిందండి. ప్రివ్యూ షో అయిపోయిన తర్వాత అందరూ హ్యాపీగా ఫీల్ అయిపోయారు. మూవీ చాలా బాగా వచ్చిందని చెప్పి అందరూ అంటున్నారు. ఈ మూవీ చెప్పాలంటే సస్పెన్స్ థ్రిల్లర్ అండి. మూవీ కూడా చాలా కెమెరా టెక్నికల్ వర్క్ కూడా చాలా బాగుందండి. మన శ్రీధర్ భయ్యకి హార్ట్ఫుల్ thanks, వీర గారికి ఎస్పెషల్ వీర గారికి కూడా thanks చెప్తున్నానండి. మన కెమెరామ్యాన్ మాస్టర్ రెడ్డి గారు కూడా thank you అండి. చాలా బ్యూటిఫుల్గా సినిమా తీశారండి. కెమెరా వర్క్గా ప్రొడ్యూసర్గా ఈ సినిమా ఫస్ట్ సినిమా అండి నాది. అందరూ నన్ను ఆదరించి ఇంకా ముందు ముందు ఎన్నో సినిమాలు తెచ్చి చేయాలని, మీ సహకారం మాకు ఉండాలని, మా ఫ్రెండ్స్కి అయినా మీ మీడియా వాళ్ళకైనా ప్రతి ఒక్కరూ ఈ సినిమాని థియేటర్లో చూడాలని నేను కోరుకుంటున్నానండి.
నా పేరు వీరారెడ్డి అండి. శ్రీనందన్ మూవీస్ బ్యానర్పై మొదటిసారి హ్యాపీ బర్త్డే అనే సినిమాని డైరెక్షన్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ టైం నేను శ్రీనందన్ మూవీస్ బ్యానర్లో మహేష్ కళ్యాణ్ గారికి నేను స్టోరీ చెప్పినప్పుడు ఆయన చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యారు. అండ్ మొదటిసారి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చి అండ్ ప్రోత్సహించినందుకు చాలా thanks అండి. అండ్ అదేవిధంగా శ్రీధర్ గారు, sir I'm very happy I'm with you. And cameraman అండి, నాకు చాలా కోఆపరేటివ్గా ప్రతి ఫ్రేమ్ని ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నేను అడిగినట్టు చాలా సపోర్ట్ చేస్తూ నాతో కలిసి ట్రావెల్ చేశారు. అండ్ ఇప్పుడే ప్రివ్యూ షో చూసాము, చాలా బాగా వచ్చింది. అండ్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. And especially Nizam films, Surekha films వాళ్ళకి హార్టీ thanks అండి. అండ్ ఈ నైజాంని మీరు తీసుకొని డిస్ట్రిబ్యూట్ చేసినందుకు I'm very happy. And అదేవిధంగా మీడియా వాళ్ళ సహకారం అండ్ ప్రతి ఒక్కళ్ళు సినిమాని చూసి నన్ను ఆదరించాలని కోరుకుంటూ.